tenali మండలం తెనాలి మండలంలో నందివెలుగు గ్రామం మెయిన్ రోడ్డు ఇది. తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో తెనాలి మండలం గ్రామాలు చూద్దాం. అంగలకుదురు, కట్టేవరం, కొలకలూరు, గుడివాడ, చినరావూరు, నందివెలుగు, నేలపాడు, పినపాడు, పెదరావూరు, కంచర్లపాలెం, ఆఫ్ పేట, బొర్రిపాలెం, సంగంజాగర్లమూడి, కోపల్లె, హంసలదీవి, కాజీపేట, సేవావారిపాలెం, తేలప్రోలు, సోమసుందరపాలెం. ఈ గ్రామాలన్నీ కూడా తెనాలి మండలం కిందకు వస్తాయి. తెనాలి తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక మండలంగా ఉంది. ఈ మండలంలో ఒక గ్రామం నందివెలుగు గ్రామం. ఇక్కడ ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు కనిపిస్తూ ఉంటారు. ఏదైనా ఈ నందివెలుగు ఎంతో చారిత్రక ఆధార కలిగ చారిత్రక ఆధార కలిగిన గ్రామంగా మనం చూడవచ్చు. త్రేతాయుగంలో కృష్ణానది పరివాహక ప్రాంతమే ఈ నందివెలుగు తెనాలని చెప్తారు. అగస్త్య మహర్షి తపస్సు చేసిన భూమి ఇది. శివభక్తుడైన ఈయన ఇక్కడ ఆలయం నిర్మించే సమయంలో దక్షిణ భాగంలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి అందులో వజ్రాలతో నింపాడు. వాటిని నందీశ్వరుని కొమ్ములపై పడి శివలింగం పాదాలపై పడేలా ఏర్పాటు చేశారు. కొమ్ముల నుండి వెలుగు వచ్చే గ్రామం కావటంతో నంది వెలుగుగా పేరు వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తుంది. చూడండి, నందీశ్వరుడు ఇక్కడ చెరువులో నందీశ్వరుడు ఏర్పాటు చేశారు. నందివెలుగు గ్రామంలో చెరువు ఉంది. చెరువులో ఈ నందీశ్వరుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. నందివెలుగు మెయిన్ రోడ్డు ఇది. సమీప గ్రామాలు ఏమంటే కొలకలూరు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అనుమర్లపూడి మూడు కిలోమీటర్లు, కటేవరం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. దుగ్గిరాల నాలుగు కిలోమీటర్ల దూరంలో నందివెలుగులో ఉంది. ఏదైనా సరే ఇక్కడ రైతులు అభ్యుదయ రైతులు. చూడండి, నందీసాగర్ అంటారు ఇక్కడ. ఇందాక మనం చూసాం కదా నందీసాగర్ ఏరియా చెరువు ప్రాంతాన్ని నందీసాగర్గా నామకరణం చేశారు. నందివెలుగు గ్రామంలో నందీసాగరు చెరువు ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ రైతులు వరి ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు. అదేవిధంగా పసుపు, అరటి పంటలు కూడా బాగా పండుతాయి. ఇక్కడ చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. వాటితో పాటుగా దుర్గాదేవి ఆలయం ఉంది, శివాలయం ఉంది, రామాలయం ఉంది, హనుమంతాలయం ఉంది, అగస్తేశ్వర స్వామి ఆలయం ఉంది, సీతారామచంద్ర స్వామి ఆలయం ఉంది. ఈ విధంగా అన్ని మతాలకు సంబంధించిన దైవక్షేత్రాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇది నందివెలుగు ప్రత్యేకతగా చెప్పవచ్చు.
తెనాలి విజయవాడ రాష్ట్ర రహదారిలో ఈ నందివెలుగు కనిపిస్తుంది. అదేవిధంగా గుంటూరు హనుమాన్పాలెం లైన్లో నందివెలుగు కనిపిస్తుంది. ఈ నందివెలుగుకి తెనాలి నుండి బస్సులు ఉన్నాయి. అదేవిధంగా గుంటూరు నుంచి బస్సులు ఉన్నాయి. విజయవాడ నుంచి కూడా బస్సులు ఆగుతాయి. రాష్ట్ర రహదారి ఉంది కదా, తెనాలి విజయవాడ రహదారి, ఆ రహదారి మధ్యలోనే మనకి నందివెలుగు కనిపిస్తుంది. తెనాలి మండలంలో ఒక గ్రామంగా ఈ నందివెలుగు ఉండటం విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. ఏదైనా సరే ఈ ప్రాంత రైతులు అభ్యుదయ రైతులు ఎక్కువ పంటలు పండించి దిగుబడి రాబట్టే డెల్టా రైతులు అని అంటారు కదా, డెల్టా రైతులుగా గుర్తింపు పొందారు ఈ నందివెలుగు గ్రామం. మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి తెనాలి సమీపంలో ఉండటం వల్ల ప్రతినిత్యం నందివెలుగు రైతులందరూ తెనాలి వెళ్తూ ఉంటారన్నమాట. ఏదైనా ఈ ప్రాంతం రైతులు అభ్యుదయ రైతులుగా ఒక గుర్తింపు తెచ్చుకున్నారనే చెప్పాలి. పంటలు బాగా పండిస్తూ ఉంటారు. సమీప గ్రామాలకి ఈ నందివెలుగు గ్రామాలకి ఆటో సదుపాయం ఉంది. చిన్నరావురికి సపరేట్గా బస్సు ఉంది. అదేవిధంగా చేవావారికి పాలెం కానీ, కోపాలకు కానీ, సంగం జాగర్లమూడి, బుర్రిపాలెం కానీ సపరేట్గా బస్సులు ఉన్నాయి. ఆ బస్సులో ఈ గ్రామం నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. సాయి క్షేత్రం చూడండి, ఈ లైన్ చివర సాయినాథుని మా దివ్య మందిరం కనిపిస్తుంది మనకి నందివెలుగు గ్రామంలో. ఏదైనా సరే ఇక్కడ తెనాలి మండల కేంద్రం కాబట్టి తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా పనిచేస్తున్నారు కాబట్టి ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. అంటే కొన్ని చిన్న రోడ్లు కొద్దిగా మరమ్మతు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ దిశగా వచ్చే జనవరి నుంచి ఈ రోడ్లు మరమ్మతులు చేస్తారని కూడా చెప్తున్నారు. రోడ్లు మరమ్మతు చేసినట్లయితే ఈ రైతులకు కానీ ప్రజలకు కానీ సౌకర్యవంతంగా ఉంటుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఇక్కడ అన్ని పార్టీల వారు ఉన్నారు. జనసేన పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉన్నారు, తెలుగుదేశం ఉన్నారు, వైఎస్ఆర్సీపీ ఉన్నారు. అన్ని పార్టీల వారు ఈ నందివెలుగు గ్రామంలో విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే పార్టీలు ఏవైనప్పటికీ రైతులు ఐక్యంగా పంటలు పండించడంలో ఇక్కడ ముందుంటారనే చెప్పాలి. ఎందుకంటే గ్రామీణ వాతావరణం మనకు ఎక్కువగా కనిపిస్తుంది నందివెలుగు గ్రామం. ఇది మనం చూస్తున్న మెయిన్ బజారు. అటుగా చూసినట్లయితే పంటలు మనకు కనిపిస్తాయి అన్నమాట. మెయిన్ బజార్ వరకే మనం చూస్తున్నాం. ఇదే లైన్ చివరిగా వెళ్ళినట్లయితే మనం కొల్లిపర కూడా ఇదే లైన్ వెళ్ళిపోవచ్చు. హనుమాన్పాలెం, కొల్లిపర ఈ గ్రామాలన్నీ కూడా ఇటు వెళ్ళొచ్చు అన్నమాట. ఈ విధంగా ఈ గ్రామాలన్నిటికి కూడా నందివెలుగు ముఖద్వారంగా కనిపిస్తుంది. ఐదారు గ్రామాలు ఈ నందివెలుగు మీదుగా వెళ్తాయి అన్నమాట. తెనాలి నుంచి నందివెలుగుకి ప్రత్యేకంగా బస్సులు కూడా ఉన్నాయి. గుంటూరు నుంచి కూడా బస్సులు వస్తూ ఉంటాయి. గుంటూరు డిపో నుంచి ఉన్నాయి, తెనాలి డిపో నుంచి కూడా ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి.
కొల్లిపర వెళ్ళే బస్సులు ఈ లైన్లో వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడికి ఆటో సర్వీస్ ఉంది, రోడ్డు మార్గం, తర్వాత బస్సుకు సర్వీస్ కూడా ఉంది. కొల్లిపరకి ఇక్కడికి ఎక్కువ రైతులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు పొలం పనుల నిమిత్తం. ఈ విధంగా నందివెలుగు ఒక ప్రత్యేకమైన గ్రామంగా చెబుతూ ఉంటారన్నమాట. ఈ ప్రాంతంలో ప్రతినిత్యం తెనాలి పరిసర ప్రాంతం కాబట్టి తెనాలికి నందివెలుగుకి ఎక్కువ రైతులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. దుర్గాదేవి ఆలయం ఉంది ఇక్కడ, శివాలయం ఉంది, రామాలయం ఉంది, పెద్ద చర్చి ఉంది. ఈ లైన్ చివరికి వెళ్ళినట్లయితే దుర్గాదేవి ఆలయం కూడా మనకు కనిపిస్తుంది అనమాట. నందివెలుగు మెయిన్ సెంటర్ ఇది. ఏదైనా సరే ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది ఇక్కడ ప్రజల్లో. రైతులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఎవరి మతాన్ని వారు ప్రచారం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి స్వామి అయ్యప్ప భక్తులు కూడా ఇక్కడ ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఏదైనా సరే ఈ నందివెలుగు మరింత అభివృద్ధి చెందాలని కొన్ని రోడ్లు వేయాలని కూడా ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. వచ్చే జనవరి నుంచి ఈ రవాణా సదుపాయం గురించి, రైతుల సమస్యల గురించి ఆలోచిస్తారని స్థానిక ఎమ్మెల్యే మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్డు కాబట్టి కొంచెం పర్వాలేదు. అటుగా ఉన్న చిన్న చిన్న లైన్లు ఉన్నాయి కదా, ఆ లైన్లో కొన్ని ఇబ్బందికరంగా ఉండే వాటిని కూడా మరమ్మతులు చేసి కొత్త రోడ్లు వేసే విధంగా, జిల్లా పరిషత్ రోడ్లు లింకులు కలిపే విధంగా, డొంక రోడ్లు కూడా వచ్చే విధంగా కూడా కొన్ని ప్రణాళిక రూపొందన చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా గ్రామాలకి గ్రామాలకి ఉండే విధంగా జిల్లా పరిషత్ రహదారుల్ని మహాత్మా గాంధీ యోజన పథకం క్రింద కొన్ని ప్రవేశపెడతారని కూడా చెప్తున్నారు. గ్రామీణ అభివృద్ధి శాఖ మీద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తున్నారు. ఆ విధంగా ఇక్కడ కూడా నందివెలుగు గ్రామానికి కూడా కొన్ని నిధులు వచ్చాయి. ఆ విధంగా ఆ నిధులతో కొన్ని రోడ్లని ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే సంక్రాంతి తర్వాత మరింతగా కొన్ని రోడ్లు ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. లింకు గ్రామాలని కలుపుతారని కూడా చెప్తున్నారు. మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది నందివెలుగు. ఈ దిశగా కార్యాచరణ రూపొందన చేస్తారని చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే ఒక చైతన్యవంతమైన రైతులు ఉండారు, పౌరులు ఉండారు, విద్యావంతులు ఉండారు, మేధావులు ఉండారు. ఇక్కడ నిత్యం తెనాలికి రాకపోకలు సాధించే తెనాలికి రాకపోకలు సాగించే ప్రజలు చాలామంది ఉన్నారు. ఇక్కడ నుంచి కూలి పనుల మీద వెళ్ళే వ్యవసాయ కార్మికులు ఉన్నారు, రైతులు ఉన్నారు, తర్వాత భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, కళ్ళుగీత కార్మికులు కూడా కనిపిస్తున్నారు. అట్లా అన్ని వర్గాల వారు మనకి ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉంటారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపం, నందివెలుగు మెయిన్ రోడ్డు, ఆర్యవైశ్య కళ్యాణ మండపం.
ఏదైనా సరే ఈ చివరి దాకా వెళ్ళినట్లయితే మెయిన్ రోడ్డు చివరికి వచ్చేసినట్టే మనం చివరికి కనిపిస్తుంది కదా, అక్కడికి మెయిన్ రోడ్డు అయిపోయింది. ఈ విధంగా నందివెలుగు మరింత అభివృద్ధి చెందాల్సిన గ్రామాల్లో ఒకటిగా మనం చెప్పవచ్చు. భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుందని చాలామంది భావిస్తున్నారు నందివెలుగు.